గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ప్రచారం చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఫీజు రియంబర్స్మెంట్ వేస్తామని చెప్పి హామీలు ఇచ్చిన రోజుని ఈ రోజు మర్చిపోయి ఉన్నారు. ఇది పద్ధతైనా? చాలామంది బడుగు బలహీన వర్గాల వారు, చాలామంది అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు, విద్యార్థిని విద్యార్థులు చదువుకోవడానికి కష్టంగా ఉన్న పరిస్థితిలో ఈ ఫీజు రియంబర్స్మెంట్ అనేది వేయకపోవడం అనేది నిజంగా అమానుషత్వం అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను ఈ ప్రభుత్వాన్ని. ఈ ప్రభుత్వంలో ఇంత నీచాతి నీచంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఖచ్చితంగా సమయానికే పడిందని చెప్పడం అతిశయోక్తి లేదు. ఈరోజు కనీసం అంటే కనీసం కొంతలో కొంతైనా సరే ఫీజు రియంబర్స్మెంట్ వేయలేదని చెప్పి కూడా ఈ చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం. విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ధర్నాలు చేసే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఉన్నాము. ఇటువంటి దుశ్చర్యలు పాల్పడితే, ఈ ప్రభుత్వ రియంబర్స్మెంట్ గురించి మాట్లాడకపోతే, మీరు ఇంకా ఈ ఫీజు గురించి పట్టించుకోకపోతే మాత్రం ఖచ్చితంగా మరికొన్ని రోజుల్లో మనం ధర్నాలు కూడా చూడొచ్చు. చంద్రబాబు నాయుడు గారిని ఒకటే కోరుతూ ఉన్నాము, నిరుపేద కుటుంబాలు చాలా మంది మీ మీద ఆశలు పెట్టుకుని ఉన్నారు. నిరుపేద కుటుంబాలు చాలా మంది మీ మీద ఆశలు పెట్టుకుని ఉన్నారు. మీకోసం మిమ్మల్ని నమ్మి ఓట్లు వేశారు. ప్రతి ఒక్క ఓటును కూడా మీరు చెప్పిన హామీల గురించి వేసినటువంటి ఓట్లే. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకు కూడా మీరు న్యాయం చేస్తారని చెప్పేసి కోరుతా ఉన్నాము. మీరు న్యాయం చేయకపోతే ఖచ్చితంగా మరికొన్ని రోజుల్లో అవిశ్వాస తీర్మానం కూడా ఏర్పడి ప్రజల్లో ధర్నాలు చేస్తూ బస్సులు ఆపుతూ ఎంతో ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసే కార్యక్రమాలు కూడా తీసుకొస్తారని చెప్పి కూడా కోరుతా ఉన్నాము. ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడకూడదని కూడా వ్యక్తులు కాదు. ఈ ప్రజల్ని మనం ఎప్పుడైనా సరే ఇబ్బంది పెట్టినట్టయితే మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తుంది. వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఖచ్చితంగా న్యాయం చేసే కార్యక్రమం తీసుకొస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామన్న విషయం మరొకసారి బల్లగుద్ది మరీ తెలియజేసుకుంటూ, చంద్రబాబు నాయుడు గారిని మరొకసారి రిక్వెస్ట్ చేసుకుంటూ, మీరు ఇస్తామన్న హామీలు ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా ఇబ్బంది పడతారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. శుభం.